నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో నందమూరి అభిమానులు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానులు కావచ్చు, కొంచెం హర్ట్ చేస్తుంది. ఎందుకంటే నేను రియాలిటీ మాట్లాడతాను అనమాట. ఎందుకంటే 9i media, మీరు సోషల్ మీడియాలో ఈ ప్రొఫైల్ని చూసే ఉంటారు. అసలు వీళ్ళు ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి వ్యవహారాలు మామూలుగా కాదనమాట. చిరంజీవి గారిని, pawan kalyan గారిని, నాగబాబు గారిని, మెగా ఫ్యామిలీని, రామ్ చరణ్ గారిని ఏ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారంటే, నేను నిన్న ఒక వీడియో చేస్తే సగం మంది పిసికేసుకున్నారు. ఏమని, ఏదో జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఏదో ఓపెన్ చేస్తే బాలకృష్ణ దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో ఉందని నేను చెప్పాను. బేసిక్గా అది చెప్పింది నేను కాదు, అది ట్విట్టర్లో అదేవిధంగా వివిధ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం. అది జూనియర్ ఎన్టీఆర్ ఫోటో కాబట్టి నందమూరి బాలకృష్ణ అలా చేసేదాన్ని. కానీ అక్కడ ఉంది మోక్షజ్ఞ ఫోటో అంట. బట్ నేను అక్కడ ఎక్కడా కూడా బాలకృష్ణ గారిని అవమానించడం కానీ, లేదంటే హర్ట్ చేయడం కానీ, హేట్ చేయడం కానీ అలాంటిది ఏది కూడా చేయలేదు. నేను చేసిన దానిలో ఏంటి, ఏదైనా ఉంటే కనుక లోన చూసుకోవచ్చు కదా, బయటకు వచ్చి అభిమానుల మధ్య వాళ్ళు బాధపడుతున్నారు కదా అనేది నేను చెప్పాను. రెండోది ఏంటంటే, నా బాలకృష్ణ గారు వివిధ సంఘటనల్లో చేసినటువంటి పనులు, ఇప్పుడు తారకరత్న గారి అంశంలో కావచ్చు, అదేవిధంగా మన ఆహాలో ప్లే అవుతున్నటువంటి అన్స్టాపబుల్ షోల విషయం కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి వచ్చిన టాపిక్ వచ్చినప్పుడు ఆయన రెస్పాండ్ అయినటువంటి తీరుకి సంబంధించి మాత్రం నేను మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే నేను ఎక్కడైనా మన బాలకృష్ణ గారిని కావచ్చు, లేదా మిగిలిన నందమూరి ఫ్యామిలీకి సంబంధించి ఏ ఒక్కరినైనా ఏదైనా తూలి మాట్లాడినట్టు ఎక్కడ కూడా మీకు కనిపించదు. కానీ కొంతమంది గుడ్డలు చించుకున్నారు, ఓకే. కానీ హార్ష్ రియాలిటీ చెప్తాను, అంటే మనం మాట్లాడితే మనం టార్గెట్ చేయకపోయినా కానీ తెగ పిసికేసుకున్నారు కదా. కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తా చూడండి. ఇప్పుడు 9i media ఇది వచ్చేసి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి హార్డ్ కోర్ అభిమాని రన్ చేస్తున్నటువంటి ఒకటి. సో మీరు చూస్తే కనుక ఎలక్షన్స్ ముందు ప్రిడిక్షన్స్ అది ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదిగో చూడండి, మీకు పక్కన కూడా నేను ప్లే చేస్తాను. 2 hours back ఒకటి వేశారనమాట. ఉదయకిరణ్ మరణానికి కారణం ఎవరు? మాఫియా గుండా సహజ మరణం. సో మాఫియా, సో దానికి సంబంధించి మాఫియా ఎవరు వస్తారని చెప్పేసి చూస్తే మీకు కిందకెళ్ళంగా తెలిసిద్ది అనమాట, వాళ్ళు మాఫియాని ఎవరిని అంటున్నారు, ఎందుకు అనాల్సి వస్తుంది, దేనికి అంటున్నారు అని చెప్పేసి. అసలు ఉదయ్ కిరణ్ మరణాన్ని ఈ రోజున తీసుకురావాల్సిన అవసరం ఏంటి? అదేవిధంగా ఉదయ్ కిరణ్కి సంబంధించి ఆయన మరణానికి సంబంధించి మాట్లాడినటువంటి ఒక అబ్బాయి మాట్లాడినమాట, రింగు రింగుల జుట్టు అతను. సో ఆ కుర్రోడు మాట్లాడితే దాంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఈయన చంపేసి అనే విధంగా ఒక ప్రొజెక్షన్ అయితే చేసినారు. ఏం లేదు, వీళ్ళందరికీ ఎందుకు సాగుబడి అవుతుందంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా మాట్లాడే అందరి మీద కూడా చర్యలు తీసుకోకపోవడమే. చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ నొక్కి పెడితే మూసుకొని ఉండేటోళ్ళు, కానీ నొక్కరు కదా, అందుకు అలసైపోయింది. ఉదయ్ కిరణ్ గారు ఎవరు చంపారు, ఎందుకు చంపారు? ఉదయ్ కిరణ్ గారికి అదేవిధంగా చిరంజీవి గారి కూతుర్ని ఇద్దాం అనుకున్న మాట వాస్తవం. మరి ఏం జరిగిందో తెలియదు, అది జరగలేదు. ఆ తర్వాత ఏం జరిగింది, ఉదయ్ కిరణ్ గారు వేరే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. సో ఆ తర్వాత జీవితంలో అనేక నష్టాలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, Cinema అవకాశాలు తగ్గిపోయినాయి. ఈ రోజున మన తెలుగు హీరోలు కూడా ఉన్నారు కదా, తరుణ్ ఉన్నాడు, Cinema అవకాశాలు ఉన్నాయా? వడ్డే నవీన్ ఉన్నాడు, Cinema అవకాశాలు ఉన్నాయా? కొత్త బంగారు లోకం Cinema చేసినటువంటి ఒక హీరో ఉన్నాడు వరుణ్ సందేశ్, Cinema అవకాశాలు ఉన్నాయా? ఆ తర్వాత మన సిద్ధార్థ్ ఉన్నాడు, Cinema అవకాశాలు ఉన్నాయా? ఎందుకు లేవు? ఒకప్పుడు వీళ్ళందరూ కూడా Tollywood లో అత్యంత పెద్ద స్థాయికి ఎదిగినటువంటి యాక్టర్లే కదా. మరి ఏమైపోయినారు వీళ్ళంతా? ఎందుకు కనుమరుగైపోయినారు? రాజశేఖర్ గారి విషయానికి వద్దాం. ఆయనకి ఎన్ని సినిమాలు ఉన్నాయి? ఒకప్పుడు అన్నయ్య అలాంటి అద్భుతమైన సినిమాలు చేసినటువంటి ఒక వ్యక్తి ఈరోజు సినిమాలు లేవు కదా. అంటే ఇవన్నీ వీళ్ళందరికీ కూడా చిరంజీవి గారి సినిమాలు పోగొట్టడమేనా? తెలియక అడుగుతున్నా, చిరంజీవి గారి సినిమాలు పోగొట్టడమేనా? అదే విషయానికి వస్తాను. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిందో లేకపోతే పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, కానీ అది వర్కౌట్ కాలేదు. ఇదే విషయం అక్కినేని ఫ్యామిలీలో జరిగింది కదా. ఎవరి విషయంలో జరిగింది? అక్కినేని అఖిల్ విషయంలో ఆల్రెడీ ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరిగింది కదా. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు విడిపోయినారు కదా. ఇప్పుడు ఇంకో రీసెంట్గా ఇంకో అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు కదా. అంత మాత్రం ఇప్పుడు అక్కినేని అఖిల్ చనిపోవాలా? దానికి కారణం ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయిపోవాలి? ఏంటిది? ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మాటికి మాట మాట్లాడితే సార్ ఉదయకరణం తీసుకురావడం, ఆయన మీద నెట్టడం, ఆ విధంగా చేయడం. సో నాకు అదే అర్థం కాదు, ఎందుకు ఇంత హేట్రేడు, ఎందుకు మెగా ఫ్యామిలీ అంటే అంత కుట్ర, ఎందుకు అంత కడుపు మంట, అంతకింత ఏడుపు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత 8 hours back వెళ్తే పిఆర్పి పార్టీని కాంగ్రెస్లో కలపడం, కాంగ్రెస్లో మినిస్టర్, ఫ్యామిలీ ఇంకో పార్టీ సేన. ఇగో అదే చూసారండి, ఇక్కడ పెట్టినటువంటి ఫోటో చూడండి. చిరంజీవి గారికి సంబంధించి పిఆర్పి పార్టీని కాంగ్రెస్లో కలపడం, కాంగ్రెస్లో మినిస్టర్, ఫ్యామిలీలో ఇంకో పార్టీ అదే జనసేన పార్టీ అని చెప్పేసి సింబాలిక్గా చెప్పడం. ఇక కాంగ్రెస్ పార్టీలో మెంబర్షిప్ 2027 దాకా ఉంది, మళ్ళీ బీజేపీతో కలిసి నడవడం, కాంగ్రెస్ సభ్యత్వం రద్దు అయిందా, కాంగ్రెస్ సభ్యత్వం కొనసాగుతూనే బీజేపీతో, అదంతా మీకెందుకు? చిరంజీవి గారు ఎక్కడ ఉండాలి ఎలా ఉండాలి అనుకునేది మీకెందుకు? ఆయన కాంగ్రెస్లో ఉంటాడో, బీఆర్ఎస్లో ఉంటాడో, బీజేపీతో ఉంటాడో, సిపిఐతో ఉంటాడో, సిపిఎంతో ఉంటాడో, వైసీపీతో ఉంటాడో, jaganతో ఉంటాడో, అదే ఆయన వ్యక్తిగత వ్యవహారం. దానికి సంబంధించి మీకేంటి నొప్పి? ఆయన బహిరంగంగా ఏ రోజైనా వచ్చి మాట్లాడినాడా రాజకీయాల గురించి? టీడీపీ గురించి మాట్లాడినాడా? వైసీపీ గురించి మాట్లాడినాడా? మరి ఏ పార్టీ గురించి మాట్లాడినాడు అని చెప్పేసి ఇప్పుడు పిఆర్పీ గురించి మాట్లాడుతున్నాం. పిఆర్పి పార్టీని కాంగ్రెస్లో కలపడం, కాంగ్రెస్లో మినిస్టర్ అయ్యాడు, ఫ్యామిలీ నుంచి ఇంకో పార్టీ అదే జనసేన, ఇంకొక కాంగ్రెస్ లో మెంబర్షిప్ 2027 దాకా ఉంది, మళ్ళీ బీజేపీతో కలిసి నడవడం అని చెప్పేసి మెంబర్షిప్కి సంబంధించి కార్డు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో కలిసి నడిస్తే కనుక, లేదంటే కలిసి మాట్లాడితే కనుక ఇంకా బీజేపీలోకి వెళ్ళిపోయినట్టే, లేదంటే కాంగ్రెస్, అది ఆయన ఇష్టం. ఆయన ఏ పార్టీలో ఉండాలనుకుంటే ఏందనేది ఆయన ఇష్టం, నువ్వెవడో చెప్పడానికి. ఇక ఆ తర్వాత ఇది కడుపు మంట ఇదే. చిరంజీవి గారు రాత్రి ఒక ఈవెంట్ జరిగిందనమాట ఢిల్లీలో. మన కిషన్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, సారీ బీజేపీ పార్టీ నుంచి మన నరేంద్ర మోడీ గారు వచ్చారనమాట. ఎవరు ఈ వాళ్ళ ఇంట్లో కిషన్ రెడ్డి గారు సంక్రాంతి సంబరాలు చేసిన రాత్రి ఆ టైంకి నరేంద్ర మోడీ గారు ఆ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయగా అదే ఈవెంట్కి మన ఫంక్షన్కి మన చిరంజీవి గారు కూడా వచ్చినారు. అది వీళ్ళ కడుపు మంట. మరి నందమూరి బాలకృష్ణ గారిని పిలవలేదనేమో. ఒక విషయం అయితే చెప్తున్నానండి, కూటమి 10 కాలాల పాటు ఉండాలని కోరుకునే వ్యక్తులు నేను కూడా ఒకడిని. మొన్న మహాసేన రాజేష్, నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈరోజు 99 మీడియా, వీళ్ళందరిది ఏంటి? వీళ్ళందరూ కూడా మళ్ళీ పొత్తులో ఉండాలనుకుంటున్నారు కదా. అంటే పొత్తు అంటే pawan kalyan గారు మాత్రమే ఉండాలి, సపోర్ట్ చేయాలి, మీదెక్కించుకోవాలి, తొక్కించుకోవాలి, పదవులు అనుభవించే విషయానికి మాత్రం ఎక్కడో చివరి ఆ వరుసలో నిలబడాలి, ఇదా ఏమి? అదేవిధంగా మినీ గోకులాలు. సో pawan kalyan గారు ఈ మినీ గోకులాలకు సంబంధించి చేయడం అయితే జరిగింది కదా. సో అది కూడా ఒక రకమైన కడుపు మంట. ఒకేసారి 12,000 13,000 చేశాడు కదా, అదొక కడుపు మంట. ఇక ఆ తర్వాత చిరంజీవి గారికి సంబంధించి, చిరంజీవి గారి విషయానికి వస్తే కనుక ఇదిగో మెగా మాఫియా నిజ రూపంలో లైవ్లో mega hashtag mega mafia, mega mafia నీతులు చెప్తున్నారు, హ్యాష్ ట్యాగ్ మెగా మాఫియా అని చెప్పేసి ఆ సింబల్స్. ఇక ఆ తర్వాత ఏబిఎన్ఆర్కే గారికి సంబంధించినటువంటి ఇంకొకటి మెగా మాఫియా ట్రూ కాలర్, ఇది మెగా మాఫియా నీతులు చెప్తున్నారు. తో మీ బతుకులు మీరు, ప్రతి ఒక్క హీరోపై మీ మాఫియా నిర్వహించిన దాడులు ఒకటో రెండో కాదు, హ్యాష్ ట్యాగ్ మెగా మాఫియా. ఏంది ఇటు బాధ ఏంది, ఇలా బాధ ఏంది? ఇక ఆ తర్వాత మంచు విష్ణుకి సంబంధించి ఇది నిజమా కాదా మెగా మాఫియా, టార్గెట్ చేసి ఒక టీంని పెట్టుకొని చేస్తారా లేదా, మీరు ఇప్పుడు నీతులు చెప్తున్నారు అని చెప్పేసి ఈ మెగా మాఫియా అని చెప్పేసి ఇది ఈడే ఈ రింగులు బొచ్చుడు అనమాట, వీడి గురించి అనమాట మాట్లాడేది. ఇదైతే ఇది నిజమేనా కాదా, హ్యాష్ ట్యాగ్ మెగా మాఫియా. మీకు నచ్చకపోతే వాళ్ళని చనిపోయేదాకా వదిలిపెడతారా, చనిపోయేదాకా వదిలిపెడతారా? ఉదయ్ కిరణ్ అనుభవించిన నరకం గురించి అతను ఎన్ని కష్టాలు అనుభవించి చనిపోయాడని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ మెగా మాఫియా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడైతే జరుగుతుంది. అంటే ఇప్పుడు తరుణ్కి కావచ్చు, వరుణ్ సందేశ్కి కావచ్చు, సిద్ధార్థ్కి కావచ్చు, లేదంటే ఫేడ్ అవుట్ అయినటువంటి యాక్టర్లందరికీ కావచ్చు, అవకాశాలు రాకపోవడానికి కారణం చిరంజీవి గారే అనేది మనోడు చెప్పాలనుకుంటున్నటువంటి విషయం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చిరంజీవి గారు బీజేపీ పార్టీ నాయకులతో కలిసి నరేంద్ర మోడీ గారు పక్కన ఉండడం, లేదంటే బీజేపీ పార్టీ నాయకులతో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ సత్సంబంధాలు మెయింటైన్ చేయడం, వీళ్ళకి వచ్చే నొప్పి నాకు ఇప్పుడు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అదేవిధంగా pawan kalyan గారి గురించి మాట్లాడతారు. ఇక ఈ తర్వాత చూడండి ఈ ప్రశ్న, వీడు వచ్చేసి మనోడు వైసీపీ హార్డ్ కోర్ అభిమాని అనమాట. ఒకప్పుడు pawan kalyan ఫ్యాన్ అని చెప్పుకుంటూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు pawan kalyan గారి మీద. మెగా మాఫియా నీతులు చెప్తున్నారు, తో మీ బతుకులు మీరు చేసిన నీచ పనులు ఎన్ని, ప్రతి ఒక్క హీరోపై మీ మాఫియా నిర్వహించిన దాడులు ఒకటో రెండో కాదు, మీ ప్రతి ఒక్క హీరోపై మీ మాఫియా ఏం దాడులు చేసింది, ఎక్కడ దాడులు చేసింది చూపించండి, చూపించండి. ఇంకొకటి, ఇదే ఉదయ్ కిరణ్ గారి మీద చిరంజీవి గారిని పదే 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 రుద్దుతున్నారు కదా, వాళ్ళ సిస్టర్ చెప్పింది కదా బయటకు వచ్చి దానికి దీనికి సంబంధం లేదని. నాకు అర్థం కాని విషయం అదే. పెళ్లి చేద్దాం అనుకున్నారు, వర్కౌట్ కాలేదు, విడిపోయినారు, ఎవరు బ్రతికి వాళ్ళు బతికినారు, ఆయనకేమో అవకాశాలు రాలేదు, ఇబ్బందులు పడ్డాడు, అయిపోయింది, కెరియర్ నాశనం అయింది. వేరే నాకు అర్థం కాదు ఇప్పటికి. సరే Cinema అవకాశాలు రాలేదు, నాకు తెలియక అడుగుతా, ఒక్క Tollywood మాత్రమే ఉందా, తమిళ పరిశ్రమ లేదా? ఇప్పుడు సందీప్ కిషన్కి తెలుగులో పెద్ద అవకాశాలు ఉండవు, కానీ ఎక్కడ చేస్తాడు? తమిళ Cinema ఇండస్ట్రీలో ఒక మంచి హీరో ఈ రోజున విశాల్ ఉన్నాడు, తెలుగులో స్టార్ హీరో కాదు, బట్ తమిళనాడులో మంచి హీరో కదా. అదేవిధంగా కన్నడకి సంబంధించి చూసుకుంటే కనుక అక్కడ ఇండస్ట్రీ లేదా? అదేవిధంగా హిందీకి పోతే హిందీలో ఇండస్ట్రీ లేవా? సందీప్ రెడ్డి వంగ ఒక మాట అంటాడు అనమాట, మీరు నన్ను హిందీలో ఆపినారు అనుకో, బాలీవుడ్లో ఆపినారు అనుకో భోజ్పురి చేస్తా, తెలుగులో ఆపినారు అనుకో తమిళ్లో చేస్తా, తమిళ్లో కూడా నన్ను ఆపినారు అనుకో కన్నడలో చేస్తా, కన్నడలో కూడా నన్ను ఆపినారు అనుకో హాలీవుడ్కి పోతా, నన్ను ఎవడు ఆపేది? నా పనితనం ఉంటే ఎవడు నన్ను ఆపేది? అది దమ్మంటే. అంతేగాని ఎవరో మెగాస్టార్ చిరంజీవి గారు ఏదో చేశారు, ఈ ప్రశ్న అనేవాడి విషయానికి వస్తే కనుక వీడొకడు ప్రతి ఒక్క హీరోపై మీ మాఫియా నిర్వహించిన దాడులు ఒకటో రెండో కాదు, ఒకటి ఉంటే బయట పెట్టి చూద్దాం. ఇప్పుడే మీకు నొప్పి తగలగానే అయ్యో అంటున్నారు, కానీ మీరు ఎన్నేళ్లుగా చేసిన నీచమైన పనులు ఏం లేదండి. Game Changer సినిమాకి సంబంధించి పైరసీ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారనేది వచ్చినటువంటి వార్త. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వేదికగా కూడా ఆ టెలిగ్రామ్కి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా బయటపడ్డాయి. నేను నిన్న వీడియో కూడా చేశాను. డైరెక్ట్గా శివాచార్య ఎవరైతే ఉన్నారో మన పిఆర్ఓ, ఆయన కూడా ఒక 45 మెంబర్స్ వచ్చేసి దీని వెనకాల ఉన్నారనేది బయట బహిరంగంగా చెప్పినటువంటి విషయం. సో వీళ్ళ కడుపు మంట ఇది, మరి వీళ్ళ ఎవరైనా ఉన్నాడేమో నాకైతే డౌట్. సో అది పరిస్థితి అన్నమాట. ఇదిగో చూడండి, నిన్న మొన్నటి వరకు లేనటువంటిది ఒక్కసారిగా ఇది ఇక్కడ వచ్చింది చూడండి. నేను నిన్న ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఏమి, బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటో ఉంటే బాలకృష్ణ గారు నలిపేసి పక్కనే క్యాలెండర్ పక్క ఇచ్చేశారు. సో అక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పేసి బేసిక్గా చూసిన ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ అనిపించింది. ఎందుకంటే అలాంటి కట్అవుట్, అలాంటి ఫోటో ఇమేజ్ అనేది జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉంది కాబట్టి దాన్ని నేను కూడా పోస్ట్ చేయలేదు. డైరెక్ట్ ట్విట్టర్లో నేను పోస్ట్ చేయలేదు. ట్విట్టర్లో ఏదో ఒక అకౌంట్ నుంచి పోస్ట్ అయింది. అదేవిధంగా ఒక రెడ్డి అకౌంట్ నుంచి ఆ ఒరిజినల్ అకౌంట్ నుంచి అది పోస్ట్ అయితే ఇంకొక వ్యక్తి దాన్ని ట్రోల్ చేసినాడు. ఏ విధంగా జూనియర్ ఎన్టీఆర్ని ఈ విధంగా గడప దాటడానికి కూడా రానిలేదు, గడప దగ్గర కూడా రానియట్లేదు నందమూరి బాలకృష్ణ అని చెప్పినాడు. సో అప్పుడు నేను ఆ వీడియో చేయడం జరిగింది. నేను అక్కడ జూనియర్ ఎన్టీఆర్ని పెట్టడం కానీ, ఆపాదించడం కానీ, తిట్టడం కానీ, డిగ్రేడ్ చేయడం కానీ, కిందకి లాగడం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందరూ ఫ్యామిలీ అంతా సఖ్యతకుంటే బాగుంటుంది కదా, ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఇబ్బందులు అవుతుంది కదా, అట్లీస్ట్ బయటకు వచ్చినప్పుడు నటించవచ్చు కదా అనేది నేను చెప్పింది. సో అదేవిధంగా బాలకృష్ణ గారికి మంచితనం కూడా నేను చెప్పినాను. సో ఆయన చిన్నపిల్లడి మనస్తత్వం, ఎప్పుడు చిన్నపిల్లలానే ఉంటారు, అది ఇదని నేను మంచిగా చెప్పాను, ఎక్కడ కూడా నెగిటివ్ చేయాలి. కానీ ఇలా కడుపు మంట చూడండి, పైగా చేయండి ఈ పోస్టర్ కంట దీన్ని జూనియర్ ఎన్టీఆర్కి ఆపాదించినంత ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అనిత గారు please take immediate action against the spread of this type of misinformation. అసలుకి మన chandrababu నాయుడు గారిని అవమానకరంగా అసెంబ్లీలో మాట్లాడిన వాడిని ఇప్పటివరకు ఏం చేయలేదు. ఈ రోజుకి బయటకు వచ్చి మాట్లాడుతున్న అమ్మట్లాంటి వాళ్ళని ఏం చేయలేకపోతున్నారు. మీరు ఇప్పుడు ఏదో ఒక పోస్టర్ అంట ఆ మోక్షజ్ఞ ప్లేస్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నందుకంట ఏకంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంట. ఇది ఇక తర్వాత pawan kalyan గారి విషయానికి వస్తే కనుక చెప్పినా కదా, వీళ్ళ కడుపు మంట మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇన్ని పుస్తకాలు చదువుతున్నాడు, అంత జ్ఞాన సంపదతో అబ్దుల్ కలాం లాగా ఒక కొత్త ఆయుధాన్ని కనిపెడితే అది భారతదేశానికి ఎంతో ఉపయోగపడుతుందేమో, హ్యాష్ ట్యాగ్ బుక్స్ అని చెప్పి పెట్టినాడు కదా. ఏం లేదు, బుక్స్ కాన్సెప్ట్ ఏంటంటే pawan kalyan గారు ఒక 3 లక్షల రూపాయలు పెట్టి మన బుక్స్ కొన్నాడు అనమాట. అది వీళ్ళ కడుపు మంట. మనం చదివి చచ్చేది లేదు, తిరిగి ఎవడైనా చదివితే ఎడుపు. ఇక అల్లు అర్జున్కి చిరంజీవి గారికి నిప్పు పెట్టే ప్రయత్నం అనమాట. Allu Arjun @Allu Arjun has been directly given left and right Konidela family always Ram Charan over the past 2 days. Please refer the tweets below and note that notification was also received from the Aha app అని చెప్పేసి ఆహా యాప్ దగ్గర నుంచి నోటిఫికేషన్ వచ్చినాయి అంట. ఒకటి అయితే చెప్తా, అల్లు అర్జున్ గత కొన్ని రోజులుగా కొన్ని బర్త్డే విషెస్ కావచ్చు, అదేవిధంగా ఆయన పాత సినిమాలకు సంబంధించి ట్వీట్లు అయితే వేసుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు నాకు అర్థం కాదు ఏంటంటే మెగా ఫ్యామిలీ ఎక్కడ కూడా అల్లు అర్జున్ అవమానించలేదా? అల్లు అర్జున్ చేసిన పనులకి అల్లు అర్జున్ అభిమానులు తగులుకున్నారు. మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు జైల్లోకి వెళ్ళాడని తెలియగానే ముందు షూటింగ్ ఆపుకొని వచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి గారు, సురేఖ గారు. అదేవిధంగా నాగబాబు గారు ఆయన హెల్త్ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చినారు. ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంది. ఎవరింటికి వెళ్ళి? మన అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి. ఇదే విషయం ఇలాంటి సంఘటన జూనియర్ ఎన్టీఆర్ విషయంలో జరిగితే కనుక మీ ఫ్యామిలీ వచ్చి కూర్చుంటుందా అనేది అడిగితే ఎలా ఉంటుంది? అది అంత దరిద్రంగా ఉంటుంది. సో అంతకుముందు అయితే పెద్ద ఉండదు అనమాట. ఇక్కడ నుంచే స్టార్ట్ అయిందన్నమాట ఒక 2 డేస్ నుంచి. ఇంకోటి ఏంటంటే డాకు మహారాజ్ ఈ సినిమాకి సంబంధించి ఎక్కడ కూడా నేను ఒక్క మాట, ఒక నెగిటివ్ కామెంట్ కూడా చేయలేదు. ఆ Cinema బాగుందా లేదా అనేది మనకు అనవసరం. అది చాలా చిన్న Cinema, ఇంక దాని గురించి ఏం మాట్లాడదాం, వదిలేయండి అని. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే గత 2-3 రోజుల నుంచి ఈ పైరసీ ఏదైతే ఉందో దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారనేది బయటకు వస్తున్నటువంటి అంశం. సో మరి మా 99 మీడియా వాడిది ఏమైనా ఉందేమో, చెయ్యి కాలు హస్తాలు ఏమైనా ఉన్నాయో నాకైతే తెలియదు. మొత్తానికైతే ఉదయ్ కిరణ్, ఆ కిరణ్, పిఆర్పి పార్టీ, ప్రజారాజ్యం, జనసేన, గోకులాలు, మెగా మాఫియా, తర్వాత ఏదే మంచు విష్ణు, చివరాఖరి మంచు విష్ణుని కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి, తర్వాత వాడుకుంటున్నాడు ప్రశ్న, చివరాఖరికి ప్రతిరోజు టీడీపీని మింగేటటువంటి ఈ ప్రశ్న అనేటువంటి కూడా నెత్తినేసుకుని రుద్దుకుంటున్నటువంటి పరిస్థితి. అది ఇదండి పరిస్థితి. వీళ్ళకి ఏంటంటే ఒకటే అనమాట, pawan kalyan అనే వ్యక్తి వీళ్ళ గెలుపులకు మాత్రం కావాలి తప్ప అనుభవించడానికి ఉండకూడదు. జనసేన పార్టీ అనేది వీళ్ళ గెలుపులకు సహాయపడాలి, 2014లో సహాయపడాలి తప్ప ఆ విధంగా పనిచేయకూడదు. ఒకటైతే చెప్తా, నిన్న మహాసేన రాజేష్, మొన్న ఏబిఎన్ ఆర్కే, ఈరోజు 99 మీడియా, టీడీపీ పార్టీలో కొంతమంది కేడర్, నేను అందరినీ అనట్లేదు, కొంతమంది కేడర్ కావాలని చెప్పేసి మెగా ఫ్యామిలీని టార్గెట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ దాకా ఎందుకు, నేను డాకు మహారాజ్ మీద ఒక్క వీడియో అయినా చేసినాను, ఒక్క వీడియో అయినా చేసినాను, మిక్స్డ్ టాక్ వచ్చిన ఎక్కడైనా ఒక రియాక్షన్ అయినా ఇచ్చినాను, ఎందుకు లేదు, పొత్తుదారము, రెస్పెక్ట్ ఇవ్వాలా. సో అదేవిధంగా బాలకృష్ణ అంటే ఒక తెలియని ఏదో ఒక మూల ఒకటి ఉంటుంది నాకు, ఒక మంచి ఒపీనియన్. ఇలాంటి చిల్లర పంచాయతీలు పెట్టడం కారణంగా అవన్నీ కూడా నష్టపోవడానికి అవకాశం ఉంది. మీరు చూడండి, మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏ రోజైనా ఇలాంటి వీడియో ఒకటన్నా చేసినా నేను? ఎందుకు చేయాల్సి వస్తుంది ఈ రోజున? నిన్నటికి నిన్న మహాసేన రాజేష్ ట్రిగ్గర్ పాయింట్, మొన్నటికి మొన్న ఏవిఎన్ రాధాకృష్ణ గారి ట్రిగ్గర్ పాయింట్, ఈ రోజుకి ఈరోజు ఇది ఏమిది? జనసేన పార్టీ ఎదుగుదలను చూడలేరు, చిరంజీవి గారు బీజేపీ పార్టీ నాయకులతో నడిస్తున్నారు చూడలేరు. అదేమంటే ఉదయకరణ్ తీసుకొస్తారు. మీకు దమ్ముంటే ఉదయకరణ్ ఏదైనా చేసినాడు అనుకుంటే చిరంజీవి గారు వెళ్ళి కేసు పెట్టుకోండి, బయటికి తీయండి, చూపించండి, మళ్ళీ ఏం చేసేది లేదు. కానీ ఏడుపులు మాత్రం ఆగవు. అది పరిస్థితి.